హాయ్ అండి, welcome back to our channel. నేను ఈరోజు ఈ వీడియోలో నా weight loss journey గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేనైతే 6 kgs అనేది తగ్గానండి. అది ఏ విధంగా తగ్గాను అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ముందుగా మనం weight loss journey చేయాలి అంటే ముందుగా షుగర్స్ని కట్ చేసేయాలి. కంప్లీట్గా బయట ఫుడ్ని, షుగర్స్ని కట్ చేసేయాలి. బెల్లం అలాంటివి కూడా చాలా తగ్గించి తినాలి. వాటిలో కూడా షుగర్స్ ఉంటాయి. టీ, కాఫీలు అలాంటివన్నీ పూర్తిగా మానేయాలి. ఒకవేళ అట్లా ఉండలేని వాళ్ళు దాన్ని క్వాంటిటీని అనేది తగ్గించుకోండి. అప్పుడు ఫస్టే ఒకసారి మానేయాలంటే మానేయలేం కాబట్టి క్వాంటిటీ కొంచెం కొంచెం తగ్గించుకుంటూ కొద్ది రోజులకి మొత్తం మానేయడం అనేది ఈజీ అవుతుంది. ట్రై చేసి చూడండి. అదేవిధంగా అవుట్ సైడ్ ఫుడ్ కూడా మొత్తం మానేయాలి. అప్పుడు మాత్రమే మనం ఈజీగా వెయిట్ లాస్ అనేది అవుతాము. అదేవిధంగా వీటితో పాటు గుడ్ ఫ్యాట్స్ ఫుడ్స్ అనేవి మనం ఇందులో ఇంక్లూడ్ చేసుకోవాలి. మార్నింగ్ అయితే కంపల్సరీ ఒక మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక 3 లీటర్స్ వాటర్ అయితే తాగాలి. మ్యాక్సిమం 2 to 3 litres అయితే తాగాలి. అదేవిధంగా టిఫిన్ కూడా మనము ఒక 4 దోశలు 3 దోశలు తినేవాళ్ళమైతే ఒక్కసారిగా వెయిట్ లాస్ అవ్వాలంటే తగ్గించేస్తే మొత్తం మన బాడీ అనేది తట్టుకోలేదు, రీగెయిన్ కూడా వెంటనే అయిపోతాము. అందుకని మనం 4 తినేవాళ్ళం 3, 3 అయితే 2 అట్లా క్వాంటిటీ అనేది కొంచెం కొంచెం తగ్గించుకుంటా 1 వీక్ 1 వీక్ అట్లా తగ్గించుకుంటా ఉంటే ఆ తర్వాత కొద్ది రోజులకి మన బాడీ అలవాటు పడిపోతుంది. అప్పుడు పూర్తిగా టిఫిన్ అనేది స్కిప్ చేసేసి దాని ప్లేస్లో మనం డ్రై నట్స్ అనేవి ఏమన్నా తీసుకోవచ్చు. నానబెట్టుకున్నప్పుడు నట్స్ ఉన్నాయి కదా, బాదాము, అంజీరు, dry fruits nuts, pumpkin seeds ఇవన్నీ కూడా నైట్ నానబెట్టుకుని మార్నింగు టిఫిన్ బదులు దాన్ని యాడ్ చేసుకోండి. మార్నింగ్ కూడా వాటర్ అనేది 2 గ్లాసులు వేడి నీళ్ళు అనేవి తప్పనిసరిగా తీసుకోండి. అందులో లెమన్ కూడా పిండుకోవచ్చు. హనీ వేసుకోకుండా ఉంటే మంచిది. ఒకవేళ తాగలేని వాళ్ళు హనీ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇట్లా మార్నింగ్ మనం 1 లీటర్ అనేది తాగేయాలి. తర్వాత మనం ఈ డ్రై ఫ్రూట్స్ని లేకపోతే టిఫిన్ కానీ కొంచెం తీసుకుని, ఉండలేని వాళ్ళు టిఫిన్ కొంచెం ఒక దోశ అయినా ఒక 2 ఇడ్లీ, ఒక ఇడ్లీ అట్లా తీసుకోవాలి. తర్వాత లంచ్ అనమాట. లంచ్ అనేది 12, 12:30 కల్లా తినేయాలి. అదైతే మనం అన్నాన్ని కూడా క్వాంటిటీ అనేది తగ్గించుకోవాలి. ఎలా అంటే మనం ఫస్ట్ ఎక్కువ అన్నం తినేవాళ్ళమైతే ఒక 2 ముద్దలు తగ్గించుకుని అలా అలా కొంచెం కొంచెం క్వాంటిటీ అనేది తగ్గించుకుని మ్యాక్సిమం ఒక చిన్న బౌలు రైస్ అయితే తినాలి. కూర అనేది ఎక్కువ తినాలి.
ఏమన్నా 2 కర్రీస్ కానీ, లేకపోతే మనం అన్నం క్వాంటిటీ అనేది తగ్గించుకోలేకపోతే మనం కీరా కానీ క్యారెట్ కానీ ఇట్లా తింటే మనకి ఫస్ట్ మన టమ్మీ అనేది ఫుల్ అయినట్టు ఉంటుంది. అందుకని అప్పుడు రైస్ క్వాంటిటీ అనేది తక్కువ తిన్నా మనకి ఫుల్గా ఉన్నట్టు అనిపిస్తుంది. ఫస్ట్ అనేవి కీరా, క్యారెట్ ఇట్లా ఏమన్నా ఒక 4-5 స్లైసెస్ తినండి. తర్వాత ఒక ఎగ్ కూడా ఇంక్లూడ్ చేసుకోండి. అప్పుడు మనం రైస్ అనేది తక్కువ తింటాము. ఫిష్ కానీ అట్లా ఏదన్నా కూరలు కూడా ఎక్కువగా మనం ప్రోటీన్ ఉండేవి సోయా చంక్స్ కానీ ఇట్లా అన్ని కూరలు వేసుకున్న సాంబార్ కానీ, కూరగాయ ముక్కలు వేసుకున్న సాంబార్ కానీ అట్లా ఏదో ఒకటి పప్పు, ఆకుకూరలు అలాంటివి ఎక్కువ ఇంక్లూడ్ చేసుకోవాలి. మెయిన్ ఇంకోటి మనం వెయిట్ లాస్ జర్నీలో చేయాల్సింది ఏంటంటే ఆయిల్ని బాగా తగ్గించాలి. మ్యాక్సిమం ఏంటంటే నెలకి 1 లీటర్ ఆయిల్ మాత్రమే వాడాలి. అది మాత్రమే తగ్గించగలిగితేనే మనం వెయిట్ లాస్ అనేది ఈజీగా తగ్గుతాం. స్వీట్స్ మానేయడం, అదేవిధంగా వేపుళ్ళు అలాంటివి మానేసి తక్కువ ఆయిల్తో కర్రీస్ అనేవి చేసుకోవాలి. అప్పుడు వెయిట్ అనేది చాలా తక్కువగా మనం ఈజీగా వెయిట్ లాస్ అనేది అవుతుందన్నమాట. అదేవిధంగా మనం ఫ్రూట్స్ కూడా ఇందులో ఇంక్లూడ్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ తిన్నప్పుడు అప్పుడు ఒక ఫ్రూట్, చిన్న ఫ్రూట్ ఏదన్నా తినచ్చు. ఒక 2 జామకాయ ముక్కలు కానీ, 2 యాపిల్ ముక్కలు కానీ అట్లాగా మార్నింగ్ తీసుకుంటే ఈవినింగ్ అనేది ఏదన్నా లైట్ స్నాక్ అనేది తీసుకోవాలి. 3 to 4 ఏదన్నా చిన్న స్నాక్లా ఏమన్నా తీసుకోవచ్చు. ఫ్రూట్స్ తినేవాళ్ళు ఫ్రూట్స్ తినచ్చు, అవి కూడా ఎక్కువ తినకూడదు, కొంచెం ఏదన్నా. లేకపోతే గ్రీన్ టీ కానీ అట్లా ఏదన్నా అట్లా ఏమన్నా 4 o'clock ఏమన్నా తాగొచ్చు అనమాట. లేకపోతే పూల మక్కన కానీ, లేకపోతే చిలకడ దుంపలు కానీ అట్లా ఏమన్నా ఉడకబెట్టుకొని కానీ, లేకపోతే స్వీట్ కార్న్ కానీ అట్లా ఏమన్నా ఉడకబెట్టుకుని చిన్నగా కొంచెం తినాలి. అదేవిధంగా నైట్ డిన్నర్ అయితే 6 లోపు ఆపేయాలండి. అది ఏదైనా టిఫిన్ తీసుకోవచ్చు, 2 దోశలు కానీ, ఒక పెసరట్టు కానీ, లేకపోతే ఇడ్లీ 2 కానీ అట్లా ఏదన్నా చపాతీ కానీ అట్లా టిఫిన్స్ అనేవి చేసుకోవాలి. ఫస్ట్లో ఎక్కువగా తిన్నా కూడా తర్వాత తర్వాత క్వాంటిటీ అనేది తగ్గించుకోండి, అప్పుడు మీకు ఈజీ అవుతుంది. ఇట్లా మనం డే మొత్తం ఇట్లా తీసుకున్నట్టయితే మనం 3 to 4 మంత్స్లో కంపల్సరీ 5 to 6 kgs అయితే తప్పకుండా తగ్గుతామండి. ట్రై చేసి చూడండి. అయితే అందులో మాత్రం గుడ్ ఫుడ్ అనేది ఇంక్లూడ్ చేసుకోవాలి. ఇట్లా ఏదన్నా ఫ్లాక్స్ సీడ్స్ పొడి కానీ, కరివేపాకు పొడి కానీ, మునగాకు పొడి కానీ తప్పనిసరిగా మనం రైస్లో ఒక ముద్ద అయినా తినడానికి ట్రై చేయండి. ఇవి మనం కరివేపాకు పొడి ఎలా చేసుకుంటామో అలా చేసుకుని ఫ్లాక్స్ సీడ్స్ పొడి అట్లా ఏదన్నా ఇంక్లూడ్ చేసుకోండి. ఎగ్ కూడా డైలీ ఒకటి అనేది కంపల్సరీ తీసుకోండి. వీలు కాని వాళ్ళు మనం ఫుడ్లోనే ఏదన్నా మంచి ఫుడ్ ఆకుకూరలు అలాంటివి ట్రై చేయండి, తప్పకుండా వెయిట్ లాస్ అనేది అవుతుంది. ఈ విధంగా అయితే తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ మీకు బాగా ఆకలి అనిపిస్తే కనుక నైట్కి ఏదన్నా ఒక చిన్న ఫ్రూట్ లాంటిది ఏదన్నా తీసుకోండి. ఒక డ్రై ఫ్రూట్ కానీ ఏదన్నా తీసుకోవచ్చు, లేకపోతే ఏదన్నా కషాయం లాంటిది తాగండి వేడి వేడిగా. ఇలా ట్రై చేయండి, తప్పకుండా వెయిట్ అనేది తగ్గుతారు. నా ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫర్దర్ వీడియోస్లో ఏ విధంగా మనం గుడ్ ఫుడ్ అనేది తినాలి అనేది కూడా నేను మీకు వీడియోలో చూపిస్తాను. నేను ఏ విధంగా చేశాను అనేది కూడా ఇంక్లూడ్ చేస్తాను. తప్పకుండా వీడియోస్ అయితే ఫాలో అవ్వండి. Thank you for watching.